Hi friends, welcome to Vinay vlogs. మనమైతే dwaraka ప్రయాణానికి అయితే రెడీ అయిపోయాము. మా బ్రదర్ అయితే మన వెహికల్ అయితే తీసుకొని వచ్చేసాడు. గాంధీ చౌక్ నుంచి అయితే రైల్వే రైల్వే స్టేషన్కి అయితే డ్రాప్ చేయడానికి అయితే వచ్చేసిండు.
ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకైతే ఇక్కడ నుంచి అయితే ద్వారకాకైతే మనం బయలుదేరాము. dwaraka అయితే ఇక్కడ నుంచి అయితే twelve hundred to thirteen hundred kilometres అయితే ఉంది. మనం నవజీవన్ ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము.
ఇదైతే మన ఖమ్మం రైల్వే స్టేషన్. ఇగో గూడ్స్ ట్రైన్ అయితే ఇక్కడ ఆగేసి అయితే ఉన్నది. ఇక్కడ మన ఖమ్మం రైల్వే స్టేషన్కి అయితే రెండు వైపులు అయితే ఇన్ అండ్ అవుట్స్ అయితే ఉన్నాయి. మనకైతే గాంధీ చౌక్ సైడ్ నుంచి అయితే లోనకి ఎంట్రీ అయ్యాం. ఎందుకంటే ఎంట్రన్స్ ఇంకో పక్క ఉంటుంది. బట్ ఏంటంటే ఇటు సైడ్ అయితే మన వరంగల్ సైడ్ వెళ్ళే ట్రైన్స్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ టూకి వస్తాయి కాబట్టి మనం అయితే ఇటు తిరిగి వచ్చేసినాము. ఎటు తిరిగి వచ్చినా మాత్రం ఈ ఫుట్వేర్ బ్రిడ్జ్ అయితే ఎక్కేసేయాలి.
ఈ ఖమ్మం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి కేఎంటీ. మన ఖమ్మంలో అయితే రెండు ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. సో ఇదైతే మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం నవజీవన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి అయితే. మనం వీడు ఉండగా అయితే ఒక ట్రైన్ అయితే వస్తుంది.
ఈ ట్రైన్ అయితే వచ్చేసింది ఫిర్జాపూర్ టు రామేశ్వరం హంసఫర్ ఎక్స్ప్రెస్ అయితే మనకైతే ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే వచ్చేసింది.
ఒక మజా బాటిల్ అయితే తీసుకున్నాను. మజా బాటిల్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ చెప్పిండు. మనం ఎంఆర్పి కదా అని అడిగేసరికి రైల్వే స్టేషన్లో మనకైతే ఫిఫ్టీకి ఇచ్చేసిండు ఇది. సో ఇంకైతే ట్రైన్ అయితే రాలేదు. నేనైతే ఇప్పుడైతే ఒక ఘటన అయితే జరిగింది. ఇదైతే ముఖ్యమైనది, చాలా అద్భుతంగా అనిపించింది. ఏంటి అంటే మీకైతే ట్రైన్ ఎక్కకైతే దీని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైల్వే ట్రాక్ అవతల పక్క అయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది.
ఈ ఇంట్లో ఎవరెంత మంటలు పెట్టాలనుకున్నా మెడల్ ఫైర్ రెసిస్టెంట్ వైర్ వేయించాం కదా.
విశాఖపట్నం నుంచి విశాఖపట్నం వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ అది.
గోల్డ్ మెడల్ ఫైర్ రెసిస్టెంట్ వైర్, దీంతో ఇంట్లో మంటలు అంటుకోవు, అంటే అంటుకోవని గోల్డ్ మెడల్.
మనకి మధ్యలో అయితే గూడ్స్ ట్రైన్ అయితే అడ్డు ఉంది. చూసారా, కృష్ణా ఎక్స్ప్రెస్ పందిలపల్లి ఉన్నది. చాలా లేట్ అయింది. రెండు మూడు గంటలకి రావాల్సిన కృష్ణా ఎక్స్ప్రెస్ రెండు బావుకు వచ్చి ఆరు బావుకు వస్తుంది. సో మన నవజీవన్ ట్రైన్ కూడా వచ్చేసి అయితే పందిలపల్లి ఉంది. ముందైతే నవజీవన్ అయితే లోనకి ఎలో చేస్తున్నారు ప్లాట్ఫామ్ నెంబర్ టూకి. ఫైనల్గా అయితే మన ట్రైన్ అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి నవజీవన్ ఎక్స్ప్రెస్ వచ్చేసింది. దీనిలో అయితే ఇప్పుడు మనం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే జర్నీ చేయాల్సి వస్తుంది. One two six five six ఇదైతే చెన్నై టు అహ్మదాబాద్ అయితే వెళ్తుంది ఈ ట్రైన్. చాలా ముందుకు వచ్చేసింది. మనం అయితే వెనకాల ఆడే ఉన్నాము. ఇదైతే ఎం టూ కోచ్ మంది వచ్చేసి. మనం ఏంటంటే స్లీపర్ బుక్ చేసుకుంటే మనకైతే ఏసీ ఎకానమీ అయితే ఇచ్చిండు, థర్డ్ ఎకానమీ. సో మన కోచ్ కాడికి అయితే వెళ్తున్నాము. ఎం టూ ట్వంటీ సెవెన్ మన కోచ్ అయితే. కృష్ణా కాదండి, నవజీవన్.
ఫైనల్లీ అయితే మన కోచ్లోకి అయితే ఎక్కేసాము. ట్రైన్ అయితే చాలా క్లీన్గా అనిపిస్తుంది. చూసారా లోపల అయితే ఎంత క్లీన్గా ఉన్నదో, అంతా అయితే పడుకున్నారు. చాలా కూల్గా కూడా ఉంది, బాగుంది. ఇది ఏసీ ఎకనామిక్ కోచ్ ఇది, అందుకే ఎంత చాలా నీట్గా అయితే ఉంది. ఇందులో ఏంటంటే బెడ్స్ అయితే కొంచెం దగ్గరగా ఉంటాయి. సో కొంచెం ఇరుకైతే అడ్జస్టబుల్ అయితే అవ్వాలి తప్పదు. బట్ ఏంటంటే మనకైతే స్లీపర్ కదా బుక్ చేసుకుంది, ఇది ఇచ్చిండు.
సో మనం లాంగ్ కాబట్టి చాలా క్యాబిన్ కూడా చాలా బాగుంది. సో ఇదైతే వాష్రూమ్, మనకైతే ఒక మిర్రర్ ఇచ్చిండు.
మన ట్రైన్ అవతల పక్క అయితే గూడ్స్ ఉంది. మన మన ట్రైన్ అయితే ఇక్కడ నుంచి అయితే కదిలేసింది. ఈ ట్రైన్లో అయితే మనం అయితే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనం జర్నీ చేయాల్సి వస్తుంది. నవజీవన్ ఎక్స్ప్రెస్ ఇదైతే తమిళనాడుని మరి గుజరాత్ని అయితే కలిపే ఇది ఒక ట్రైనే ఉంది. మన ఖమ్మం నుంచి అయితే అహ్మదాబాద్కి వెళ్ళే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదైతే కరెక్ట్ టైంకి అయితే వస్తుంది. దీని వెనకాల అయితే కృష్ణ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. అయితే కోచ్ మాత్రం చాలా బాగుంది. ఇదైతే మనకు లక్కీ ఈ రోజు అయితే ఫస్టే మనకి శుభశకనం అయితే లాగా తగిలింది. మనకైతే స్లీపర్ బుక్ చేసుకుంటే ఏసీ ఇచ్చేసిండు. మా ఫ్రెండ్ అప్పటికే అన్నాడు, ఇదైతే గుజరాత్ వెళ్ళేదిరా నాయన నువ్వు తట్టుకోలేవు అన్నాడు. బట్ ఏంటంటే ఎటువంటి స్ట్రెయిన్ పడకుండా అయితే మనకైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే మనకి ఏసీ అయితే కోచ్ ఇచ్చేసిండు. ఎందుకు అంటే వేకెంట్ వెయిటింగ్ లిస్ట్లో అయితే స్లీపర్ కోచెస్ ఖాళీ లేవు. సో మనకైతే ఏసీ కోచ్ అయితే ఇచ్చేసిండు. చాలా బాగుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ శుభశకనం ఎదురైతే జర్నీ మొత్తం మంచిగా జరిగిద్ది అనేసి అయితే నేను ఆశిస్తున్నాను. రిటర్న్ కూడా చూడాలి, బుకింగ్ చేసుకోవాలి. ఏసీ అయితే బుక్ చేసుకుందామని చూస్తాను, ఎందుకంటే జర్నీ చాలా రిస్క్ అవుతుంది మనం ఎక్కడైతే స్టేయింగ్ లేదు కాబట్టి అయితే. ఈ కోచ్ కూడా న్యూ బిల్డింగ్ కోచెస్ లాగా ఉన్నాయి, చాలా బాగుంది. కోచ్ కూడా చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఏసీ కోచ్ కాబట్టి థర్డ్ ఎకానమీలో ఇచ్చేసారు. ఇంకా థర్డ్ ఏసీ కూడా ఉన్నది ఇందులో అయితే. చూద్దాం, ఇంకా చాలాసేపు అయితే మనం ఈ దాంట్లో జర్నీ అయితే చేయాలి. థర్డ్ ఎకానమీలో అయితే వాష్రూమ్ ఇది, ఇది మిర్రర్ అండ్ అయితే sink, wash basin sink and washroom western అయితే ఇచ్చిండు. Press button, push up button, emergency button and cleaning అయితే అండ్ ఇవి కూడా అయితే పెట్టేసిండు. సో వాష్రూమ్ అయితే ఓకే, పర్లేదు స్లీపర్ దాంట్లో కంటే.
ట్రైన్ అంతా బాగానే ఉంది కానీ మనకైతే చిన్న ప్రాబ్లం, మనకైతే అప్పర్ బెర్త్ ఇచ్చిండు. ఇది పైకి ఎక్కితే పద్దాగా ఇక పడుకునే ఉండాలి. కింద ఇస్తే మాత్రం కొంచెం మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మనకి పైకి ఇచ్చిండు. ఎక్కడైతే ఇచ్చిండు కాబట్టి మనకైతే స్లీపర్ కంటే ఏసీ బెటర్ కాబట్టి ఎక్కడో ఒకసారి అయితే అడ్జస్ట్ అయిపోవాల్సిందే. ఇది కూడా మన ట్రైన్లో అయితే అక్కడైతే ఏసీ వెంట్ ఒకటి ఉంది, ఇక్కడైతే లైట్ ఉంది. దీని తర్వాత అయితే ఇక్కడైతే మనకు ఒక రీడింగ్ లైట్ కూడా ఇచ్చిండు అండ్ యూఎస్బి సాకెట్ ఇచ్చిండు ఛార్జింగ్. రీడింగ్ ల్యాంప్ అయితే ఇక్కడ స్విచ్ అయితే ఉంది. ఈ స్విచ్ నొక్కితే రీడింగ్ ల్యాంప్ అయితే లైట్ వెలుగుతుంది. అండ్ ఇదైతే రొటేటబుల్ కూడా ఉంది. బట్ ఏంటంటే రొటేషన్ మాత్రం ఆగట్లేదు, రొటేషన్ తిప్పుతూ ఉంటే మాత్రం తిరగట్లేదు, ఒకటే సైడ్ అయితే అది ఉంది అడ్జస్ట్ అయిపోయి అది అలా అలా ఉండేసి అలాగనే అయిపోయింది. ఇంకా దాన్ని అయితే మనం అయితే ఏం చేయడానికి అయితే ఏం లేదు. సో ఇదైతే బాగుందండి, కోచ్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఐఆర్సిటీసీ వాళ్ళు. మన ట్రైన్ అయితే కొమ్మినేపల్లి దాటింది, వన్ నాట్ టూ అయితే స్పీడ్ లాగిస్తాడు, మామూలుగా అయితే పోవట్లేదు స్పీడ్. ఫైనల్లీ అయితే పెద్దపల్లి అయితే రీచ్ అయ్యాము. పెద్దపల్లి జంక్షన్ కోడ్ వచ్చేసి పీడీపీ. ఇదేంటంటే వరంగల్ నుంచి అండ్ హైదరాబాద్ నుంచి వచ్చే వాటికైతే ఇక్కడ జంక్షన్ ఇక్కడికైతే కలుస్తాయి. వరంగల్ నుంచి వచ్చే ట్రైన్లు, హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్లు అయితే ఇక్కడ కలిసేసి మనకైతే ఇటు వెళ్తాయి.
ఇక్కడైతే ట్రైన్ వన్ మినిట్ అయితే స్టాప్ ఉంటుంది.
నెక్స్ట్ స్టేషన్స్ అయితే Mancherial and Sirpur Kagaz Nagar railway stations అయితే ఉన్నాయి. మన తెలంగాణ సిర్పూర్ కాగజ్ నగర్తో ఎండ్. ఇక్కడైతే ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే ఉన్నాడు. మంచిగా అయితే బల్ల మీద ఎక్కి కూర్చొని మంచిగా పడుకున్నాడు. చూస్తాండి ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది అనేది అన్ని చూస్తాండి అబ్జర్వ్.
హలో, బాగున్నా అన్నా? నేనా కిరణ్ కుమార్ని అన్నా. వాట్సాప్లో ఉన్నా చూడు అన్నా, భద్రం అన్నా.
ఈ ట్రైన్లో అయితే చూసారా వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు ఐఆర్సిటీసీ వాళ్ళు. చాలా క్లీన్గా అయితే ఉంచుతున్నారు.
ఫైనల్లీ అయితే బుస్వాల్ జంక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడైతే అన్నీ అయితే అమ్ముతున్నారు, కర్రీస్ అనేసి వీటి ఫుడ్ అయితే ఉన్నాయి. సమోసా, పోహా, ఇడ్లీ, వడ, పులిహోర అవి అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే బనానాస్ కూడా ఉన్నాయి. సో బనానాస్ తీసుకున్నాము. బనానా అయితే తీసుకున్నాము ట్వంటీ రూపీస్ బనానా. ట్వంటీ రూపీస్కి అయితే సిక్స్ ఇచ్చిండు, half dozen. Forty rupees dozen అయితే ఉన్నది కాస్ట్ ఇక్కడ. ఓన్లీ బనానా అయితే తీసుకున్నాము. ఫుడ్ అంటారా ట్రైన్లో ఎలా ఉంటుందో తెలుసు కదా. సో మనం అయితే బనానా ఓన్లీ తీసుకుని చూద్దాం. ఇప్పటికైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కోసం అయితే వేరే అయితే ప్రిపరేషన్ చేసుకుందాం. మనదైతే ఈ బెట్ వచ్చింది కాబట్టి ఎకనామిక్ కోచ్ మాత్రం చాలా బాగుంది ఇది. బనానా అయితే తినేస్తాము. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇక బనానా తోటి అడ్జస్ట్ అవ్వటమే. టూర్స్ వచ్చినప్పుడు ఇవన్నీ అంటే మనకి కష్టం, ఎందుకంటే ఫుడ్ అయితే అంత అయితే అనిపించట్లేదు. సో ఇక బనానా తోటి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కంప్లీటెడ్. ఆఫ్టర్నూన్ లంచ్ సంగతి అయితే చూడాలి. ఇంకా తినాలి అంటే భయం వేస్తుంది, ఏడ మోషన్స్ అవుతుంది ఏందనేది. అయితే స్టేషన్ నుంచి అయితే వెళ్ళిపోతుంది బల్గౌన్ రైల్వే స్టేషన్. చూసారా మనకి వెళ్ళైతే వాటర్ ఫుల్గా ఉన్నాయి కాలువల్లో, నదుల్లో. బట్ ఇటు ఏంటంటే చూసారా అస్సలు వాటరే లేవు, ఇంత ఖాళీగా ఉంది బ్రిడ్జ్ కింద. గిర్నా రివర్ అంటే గీ రివర్ పేరు. సో వాటర్ అయితే లేవు గిర్నా రివర్లో. మనమైతే ట్రైన్ అయితే స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము ట్రైన్. సో మనకైతే ఏసీ అయితే వచ్చేసింది. చూసారా, ఇదిగోండి మనం నవజీవన్ పదకొండో తారీఖు ఖమ్మం నుంచి అహ్మదాబాద్కి బుక్ చేసుకున్నాము. పన్నెండో తారీఖుకి వెళ్తుంది, అంటే ఈరోజు వెళ్తుంది. ఇదిగోండి వినయ్ కుమార్. వెయిటింగ్ లిస్ట్ అయితే ఫైవ్ చూసింది మనం బుక్ చేసుకున్నప్పుడు. క్లాస్ వచ్చేసి స్లీపర్ ఎస్ఎల్ జనరల్. సో మనకైతే రైల్వే వాడైతే హ్యాపీగా అయితే ఏసీ బోగి ఇచ్చిండు. మనం అయితే ఎలా వెళ్ళాలనేసి భయం అయితే వేసింది ఫస్ట్. స్లీపర్ క్లాస్లో అయితే ఇటు జనం ఎక్కి ఫుల్గా ఎక్కుతారు, ఏసీలో అయితే కొంచెం కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది. సో మనకైతే థర్డ్ ఎకనామిక్ క్లాస్ అయితే ఇచ్చిండు. కోచ్ మాత్రం చాలా బాగుంది, బుల్ట్ కోచ్. చూసారా ఇక్కడ ఏసీ హోల్స్ వెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అదిగోండి ఏసీ వెంట్స్ ఉన్నాయి కిందకి. ఆకలి అయితే దంచేస్తుంది. ఇకైతే మా అమ్మ పెట్టిన స్నాక్స్ అయితే తీసి తిందామని చూస్తాను.
మనకి ఏ దిక్కు లేనప్పుడు ఇదే దిక్కు అన్నట్టు ఏ తిందామన్నా మాత్రం అంతగా అయితే అనిపించట్లేదు. సో ఇక ఏ తిందాం అనేసి అయితే ఫిక్స్.
ఏమన్నా తిందామంటే అయితే భయం అయితే వేసింది. సో అయితే మనమైతే ఇక మా అమ్మ పెట్టిన స్నాక్స్ అయితే తినేద్దామని అయితే ఫిక్స్ అయిపోయి తినేస్తా ఉన్నాము.
చూసారా ఈ రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఆ ట్రైన్ చూసారా, సగానికే వచ్చింది ఆ ట్రైన్ మొత్తం. ముందుకు ఏడో ఉంది ఆ ట్రైన్.
మన ట్రైన్ అయితే వందే భారత్ రేంజ్లో అయితే వెళ్తుంది. వన్ ట్వంటీ సిక్స్ స్పీడ్ అయితే అయితే వెళ్తుంది. వన్ ట్వంటీ వన్ థర్టీ దాకా కూడా వెళ్ళింది కొన్ని స్టేషన్లో అయితే. మనం చూసినప్పుడు అయితే వన్ ట్వంటీ సిక్స్ దాకా అయితే వెళ్తుంది. ఇదిగోండి నర్మదా నది అయితే వచ్చేసింది. నర్మదా నది చూసారా ఎంత పెద్దగా ఉంది. గోదావరిలో నీళ్ళు ఉన్నట్టయితే ఉన్నాయి ఈ నర్మదా నదిలో నీళ్ళు కూడా. చాలా పెద్దగా ఉంది. గోదావరి నది రేంజ్లో అయితే ఉంది. చాలా పెద్దది నర్మదా నది.
చూసారా ఈ నర్మదా నది పక్కనే కాకుండా దూరంగా అయితే ఇల్లులు అక్కడ చాలా దూరంలో అయితే మొత్తం ఒక వాడలాగా ఉన్నది. ఇల్లులు అంతా ఉన్నాయి ఇక్కడ. బ్రుచ్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. బ్రుచ్. సో రైల్వే స్టేషన్ పెద్దదే, ఊరు పెద్దదే. ప్లాట్ఫామ్స్ కూడా బాగానే ఉన్నాయి. సిక్స్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి మొత్తం.
అహ్మదాబాద్ ఫేమస్ చానా మసాలా అయితే మనం అయితే తీసుకున్నాము. ఇదైతే థర్టీ రూపీస్.
వడోదర జంక్షన్ ఇది. ఇక్కడికి పావు గంట లేట్ అయితే నడుస్తుంది ఈరోజు ఇప్పుడు ట్రైన్.
ఈ వడోదర జంక్షన్లో అయితే మనం అయితే ఒక చాయ్ ఆర్డర్ పెట్టుకున్నాము. చాయ్ అయితే ఇలా బయటకు చూస్తూ మాత్రం ఇలా చాయ్ని ఆస్వాదిస్తుంటే మాత్రం భలే ఉంటుంది.
ఫైనల్గా మన నవజీవన్ ఎక్స్ప్రెస్లో అయితే ప్రయాణం కంప్లీట్ అయిపోయింది. మనం అయితే అహ్మదాబాద్ అయితే వచ్చేసాము ఇక్కడికి. సో మన వందే భారత్ ఎక్స్ప్రెస్ కోసం అయితే వెయిటింగ్. సి సెవెన్ మనది. నేనైతే మనం బిస్కెట్ చేసింది నవజీవన్. సో వందే భారత్ అయితే మిస్ అయిపోయింది మనకి. సో ఇక బయటికి పోయేసి అయితే క్యాబ్స్ ఇవి చూసుకోవాలి, ఏందో ఎలా ఏందో. ఇంకా అక్కడ ప్లస్ పాయింట్ చేసింది అనుకుంటే ఇక్కడ మైనస్ పాయింట్ చేసింది ఈ నవజీవన్. బిస్కెట్ అయిపోయింది, పదిహేను వందలు బొక్క. బస్ స్టాప్కి వెళ్ళి అయితే ఈ బస్సెస్ చూసుకోవాలి. మనమైతే అహ్మదాబాద్ బస్ స్టాప్కి వెళ్తే వెళ్తున్నాము. అహ్మదాబాద్ బస్ స్టాప్కి అయితే రైల్వే స్టేషన్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది. మనకైతే వీడు యాభై రూపాయలు అన్నాడు. సో మనం అయితే ముప్పై రూపాయలకైతే బార్గెనింగ్ చేసినాము. అసలుకే బొక్క, ఈ బొక్కలో బొక్క. మనకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్కి బస్ అయితే చూస్తుంది ఆన్లైన్లో. సో అదైతే బుక్ చేసుకుందాం అనుకున్నాను. అయితే ఇప్పుడైతే వెళ్తున్నాం, అయితే బుకింగ్ చేయట్లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసే చేద్దాము. స్లీపర్ అయితే ఉంది ఒకటి. స్లీపర్ బస్ వచ్చేసేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. అసలుకే మనం బడ్జెట్లో కంటే ఎక్కువ అవుతుంది ఛార్జెస్. సో అందుకని అయితే మనం స్కిప్ చేసేసి అయితే సీటింగ్లో అయితే కూర్చొని అయితే వెళ్దాము. ఏదోలాగైతే కష్టపడి అయితే తప్పది కాదు. సో కూర్చొని అయితే వెళ్దాం, సీటింగ్ బస్ అయితే వెళ్దాము అని అయితే ఫిక్స్ అవుతాము. ఇక్కడ అక్కడ బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీస్తాను. వీడియో ఎటు తీసుకుపోతుండో కూడా అర్థం కావట్లేదు, బట్ జాగ్రత్తగా అయితే ఉండాలి. మనం అయితే సింగిల్ కదా వచ్చింది. సో చూద్దాం ఎలా వెళ్తాం. ఇక్కడ అహ్మదాబాద్ బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇదైతే చాలా పెద్దగా ఉంది, ఎటు వెళ్ళాలి అనేది అయితే లేదు. అన్ని షాపింగ్స్ అయితే చాలా ఉన్నాయి.
రిజర్వేషన్ కౌంటర్ అయితే ముందైతే ఉన్నది. ముందైతే రిజర్వేషన్ కౌంటర్స్ ఇవైతే ఉన్నాయి. Ahmedabad central bus terminus T one. ఇక్కడైతే బుకింగ్ కౌంటర్స్ అయితే ఉన్నాయి ఆన్లైన్ రిజర్వేషన్స్కి. చూద్దాం, ఇక్కడ అడిగి చూద్దాం హెల్ప్ డెస్క్లో. dwarka చలేగా బస్ మిలేగా క్యా?
कहाँ जाना है भैया?
dwarka dwarka
dwarka ticket लिया हुआ है।
అహ్మదాబాద్ బస్ స్టాప్లోకి అయితే ఎంట్రీ అయిపోయాము ఫైనల్గా. అయితే ఇది అహ్మదాబాద్ బస్ స్టాండ్. మన ప్లాట్ఫామ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ అని అయితే చెప్పిండు భయ్య. అయితే ఇక్కడైతే హోటల్స్ ఉన్నాయి తినడానికి కూడా. ఏమున్నాయి అంతా వడాపావ్ ఇవే ఉన్నాయి. మనం అయితే తినలేము ఇదేమి. చూద్దాం ఇంకేమైనా ఉన్నదేమో ముందు. వీళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నాను. ఇందాక వాడేమో ఫైవ్ అన్నాడు, వాడేమో ట్వంటీ ఫైవ్ అన్నాడు, వీడేమో ఫైవ్ అంటాడు. ఏం పట్టించుకోవట్లేదు. వేస్ట్ ఫెలోస్ ఉన్నారబ్బా. మనకు ఆ ట్రైన్ మిస్ కాకుండా ఉంటే ప్రశాంతంగా ఫుడ్ తినుకుంటే వెళ్ళచ్చు. ఎక్కాల్సిన బస్ అయితే ఎయిట్కి అనేది చూపిస్తుంది. సో ఎయిట్కి వస్తుంది, వెయిట్ చేద్దాం. సో బస్సు వచ్చేదాకైతే వెయిట్ చేయాలా. మన ట్రైన్ అయితే బిస్కెట్ అయిపోయింది కదా. ప్రతిసారి ఇదే సిచ్యువేషన్ అవుతుంది. నేను పోయినసారి కేదార్నాథ్ ట్రిప్ వేసినప్పుడు కూడా మనం గరీబ్ రథ్ అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాం, అది కూడా బిస్కెట్ అయింది. ఈసారి ఇది ఒక్క వన్ మినిట్ గ్యాప్లో అయితే వెళ్ళిపోయింది ట్రైన్. లక్ అయితే ఫేవర్ చేయట్లేదు, లక్ అయితే ఫేవర్ లేదు. దరిద్రం ఉన్నది, చిరాకు వస్తుంది అసలు. ఏమి చేయాలి అనే సిచ్యువేషన్ కూడా లేదు. బస్ కోసం అయితే వెతికి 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 వీడికైతే వచ్చి పడ్డా. ఇప్పుడైతే ఎయిట్కి బస్సు ఉంది. అహ్మదాబాద్లో రోడ్డు మీదకి వచ్చేసినాం. ఇవన్నీ స్ట్రీట్ ఫుడ్స్. ఇక్కడైతే పానీపూరి చేస్తున్నారు. బట్ అయితే పొయ్యి కూడా ఉన్నది, మరి తింటే మాత్రం అస్సాం అనిపిస్తుంది ఇదంతా. ఇక్కడ ఆమ్లెట్స్ ఉన్నాయి, మ్యాగీ ఉంది. అదేందో అక్కడైతే దూరంగా ఏదో ఉంది కానీ అది తమిళంలోనో కన్నడంలోనో ఏ లాంగ్వేజ్ ఏం అర్థం కావట్లే. ముందుకు పోయి చూద్దాం. నింబు పానీ అంట, పూరి చేస్తున్నారు. ఏ నయ్యే తమిళ నేర్చుకున్నాడు, ఇప్పుడు ఎవరిని తీసుకురావాలా? ఇక్కడైతే omelette, egg rice, masala fried rice, bhurji ఇవైతే ఉన్నాయి ఇక్కడ. ఆమ్లెట్ ఓకే, ఇక్కడైతే కూర్చున్నా ఒక ఆమ్లెట్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం. ఈ బ్యాక్గ్రౌండ్ అయితే చేస్తాడు భయ ఆమ్లెట్ ఆమ్లెట్ చేస్తాడు. ఇక ఆమ్లెట్ తినేసి అయితే బస్ అయితే ఎక్కేసి శుద్ధంగా పడుకుంటా. పడుకోవడానికి కూడా ఉంటుంది నా తెలిసి. సీటింగే కావాలని సీటింగ్ చేసుకున్నా, తిక్క కుదరాలని ఇది ఆర్డర్ చేసుకున్నాము. సో ఇవన్నీ హోటల్స్.
ఫైనల్లీ మనం dwaraka వెళ్ళే బస్సు అయితే వచ్చేసింది. ఈ bus double eight nine eight. మనకైతే ముందు బస్ నెంబర్ కూడా రాలేదు. ఇది చూసారా, ఈ లాంగ్వేజ్ గుజరాతీలో అయితే ఉంది, అస్సలు అయితే అర్థం కాలేదు ముందైతే ఈ లాంగ్వేజ్. సో ఇక ఈ బస్ అయితే ఎక్కేసి, ఇది sleeper cum seater, super luxury type వచ్చేసింది. బస్ మాత్రం ఈ సీటింగ్ మాత్రం ఘోరంగా ఉంది, లోపల మాత్రం మాడిపోతుంది ఉబ్బకైతే. సో ఘోరంగా ఉంది. ఇంకా బస్సెస్ అయితే ఉన్నాయి, ఏసీ బస్ కూడా ఉంది కానీ నైన్ ఫిఫ్టీన్కి ఉంది. సో అది ఇక లేట్ అయి బట్ ఏంటంటే కండక్టర్ అయితే చూస్తాను అన్నాడు, వేకెంట్ ఉంటే ఇస్తాను అన్నాడు అప్గ్రేడేషన్కి. వేకెంట్ లేదు అంటే బిస్కెట్ అయితే అయిపోతుంది. నైట్ అయితే నిద్ర కూడా ఉండదు అన్నట్టే అనిపిస్తుంది ఇవాళంతా. మొద్దున already sound morning already three morning already అయితే మనం టూ టైమ్స్ అయితే నిద్రపోయినాం కదా, ఇక నైట్ అయితే నిద్రలేదు, జాగారమే. రేపు పొద్దున్నే వెళ్ళేసి అయితే మనం ద్వారకాధీష్ టెంపుల్ దగ్గర అయితే రూమ్ తీసేసుకుని అయితే ఒక బైక్ తీసుకొని అయితే లోకల్లో రైడ్ చేద్దాము. సిచ్యువేషన్ ఎట్టుండదో, ఈ బస్సు ఏ టైంకి వెళ్తుందో, సిక్స్ ఫిఫ్టీన్కి అనేసి చూపించింది. వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో అది కూడా చూసుకొని దాన్ని బట్టేసి అయితే మనం వెళ్ళాలి. ఇక ఎయిట్కి మన బస్సు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇదైతే bus length G S R T C Gujarat State Road Transport Corporation. Bus stop అయితే చాలా పెద్దగా ఉంది.
మన బస్సు అయితే అహ్మదాబాద్ బస్ స్టాప్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి అయితే మనకి dwaraka అయితే చాలా కిలోమీటర్స్ ఉంది. రేపు పొద్దున కనుకైతే వెళ్ళిపోతాము. నా జర్నీ ఏందో కానీ పోతా ఉన్నాం ఎంతసేపటికి.
ఫైనల్ ఫైనల్లీ అయితే మనం అయితే ఇక్కడ బస్ అయితే దిగాము. మన బస్ అయితే వెనకాల వెళ్ళిపోతుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాము, ద్వారకాధీష్ టెంపుల్. ఇక్కడ నుంచి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మనం టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం. బై వాక్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనం అయితే ఇలా వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే రూమ్ తీసుకొని అయితే ఫ్రెష్ అప్ అయ్యేసి మనం ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరేసి ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి అని అయితే చూద్దాం. ఇవన్నీ dwarkaలో స్ట్రీట్స్ కాబట్టి బాగున్నాయి భలే. ఇల్లులు మాత్రానికి సూపర్ ఉన్నాయి. అంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి ఇల్లులు కూడా, చాలా ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ ఆవులు కానీ ఇంకా బాగుంది. అక్కడైతే హోటల్ ఉంది. ఇంకైతే ఫోర్ నియర్లీనే ఉంది, four hundred meters bus stop నుంచి. సో వాక్ అయితే వెళ్ళిపోతున్నాము. సో వాకబుల్ డిస్టెన్స్ కదా, సో వెళ్ళిపోతున్నాము. ఫైనల్లీ అయితే ద్వారకాధీష్ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాను. సో ఇటు సైడ్ అయితే గోమతి నది ఉంది, ఇటు సైడ్ టెంపుల్ చూసారు ఎంత బాగుంది ఈ టెంపుల్ కూడా. సో మనం అయితే రూమ్ తీసుకొని అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే వచ్చేద్దాము. గోమతి రివర్ ఉంది, ఇది టెంపుల్, ఇవన్నీ షాపింగ్స్ ఇవన్నీ ఉన్నాయి.